తమిళ స్టార్ నటుడు శివ కార్తికేయన్ హీరోగా నటించిన ఇంట్రెస్టింగ్ సైఫై చిత్రమే అయలాన్. గత 2024లో ఇదే సంక్రాంతి సీజన్లో తెలుగులో రిలీజ్ కావాల్సిన ఈ సినిమా ఇప్పుడు నేరుగా తెలుగు స్ట్రీమింగ్ యాప్ ఆహాతో ఓటీటీలోనే విడుదల అయ్యింది. మరి అప్పుడు మంచి బజ్ని క్రియేట్ చేసిన ఈ ఏలియన్ బ్యాక్ డ్రాప్ చిత్రం ఎలా ఉందో చూద్దాం రండి. కథ: అంతరిక్షం నుంచి భూమిపై పడ్డ ఓ ఉల్క నుంచి భవిష్యత్తులో పవర్ఫుల్ ఇంధన సాధనంగా మారనున్న నోవా గ్యాస్ని భూమి అట్టడుగు నుంచి తవ్వడానికి ఆర్యన్ ఇండస్ట్రీస్ అధినేత ఆర్యన్ శరద్ కేల్కర్ దాన్ని స్పార్క్గా వాడుతారు. ఇది ప్రకృతికి ఎంతో ప్రమాదకరం. ఇంకోపక్క ప్రకృతి అంటే ఎంతో ఇష్టమున్న అర్జున్ శివ కార్తికేయన్ అరకులో తన తల్లి భానుప్రియ తో వ్యవసాయం చేస్తూ జీవనం కొనసాగిస్తాడు. కానీ వారికి ఉన్న ఆర్థిక సమస్యలతో హైదరాబాద్కి డబ్బు సంపాదించడానికి వస్తాడు. ఈ క్రమంలో అయలా టాటూ ఏలియన్ ఆ స్పార్క్ కోసం భూమికి వస్తుంది. మరి ఇక్కడ నుంచి అర్జున్, అయలా జర్నీ ఎలా సాగింది? అయలా స్పార్క్ ఒక్కటి తీసుకొని వెళ్ళిపోయాడా? ఆర్యన్ వల్ల జరగనున్న తీవ్ర నష్టాన్ని ఎలా ఆపారు? ఆ నోవా గ్యాస్ అంత ప్రమాదకరమా అనేవి తెలియాలి అంటే ఈ సినిమా ఆహాలో చూడాలి. ప్లస్ పాయింట్స్: మొదటిగా ఇండియన్ సినిమా దగ్గర ఏలియన్ కాన్సెప్ట్ని మేకర్స్ అటెంప్ట్ చేయడమే మంచి విషయానికి అని చెప్పాలి. ఇండియన్ సినిమా చాలా తక్కువ టచ్ చేసిన జానర్స్లో ఇది కూడా ఒకటి. అప్పట్లో మంచి బజ్ని రేకెత్తించిన ఈ సినిమాలో చాలా వరకు ఎలిమెంట్స్ ఆ హైప్కి తగ్గ రీతిలోనే కనిపిస్తాయి అని చెప్పాలి. మెయిన్గా ఈ సినిమా ఫ్యామిలీ అండ్ పిల్లలుకి ఒకింత బాగా కనెక్ట్ అవుతుంది అని చెప్పవచ్చు. కథనం సింపుల్గానే వెళ్ళిపోతుంది, కానీ అక్కడక్కడా మంచి కామెడీ ఇంకా విజువల్స్, ఏలియన్తో శివ కార్తికేయన్ చేసే విన్యాసాలు లాంటివి కొత్తగా కనిపిస్తాయి. అంతేకాకుండా దర్శకుడు చాలా సన్నివేశాల్లో టెక్నాలజీని చాలా బాగా చూపించిన విజువల్స్ ఇంప్రెస్ చేస్తాయి. అవన్నీ హాలీవుడ్ స్టైల్లో వాటికి తీసిపోకుండా ఉంటాయి. వీటిని ఆడియన్స్ ఎంజాయ్ చేస్తారు. అలాగే శివ కార్తికేయన్ తన రోల్లో బాగా చేశాడు. పల్లెటూరి కుర్రాడిగా ఏలియన్తో కలిపి ఉన్న అన్ని సీన్స్ ఇందులో వర్కౌట్ అవుతాయి. తనతో పాటుగా రకుల్ ప్రీత్ సింగ్ కూడా ఇందులో బాగుంది. యోగిబాబు ఇతర కమెడియన్స్ మంచి ఫన్ జనరేట్ చేశారు. అలాగే నెగిటివ్ రోల్స్లో శరద్ కేల్కర్, బాహుబలికి హిందీ డబ్బింగ్ చెప్పిన నటుడు, ఆ రోల్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు. అలాగే ఇషా కోపిక్కర్ కూడా నెగిటివ్ రోల్లో ఇంప్రెస్ చేసింది. వీటితో పాటుగా ఈ సినిమాలో ప్రొడక్షన్ డిజైన్ బాగుంది. మంచి సైఫై జానర్కి తగ్గట్టుగా చాలా వరకు మెప్పించే ఫిక్షనల్ సీన్స్ని డిజైన్ చేసుకున్నారు.
మైనస్ పాయింట్స్: ఇదొక కొత్త ప్రయత్నం అయినప్పటికీ ఇందులో చాలా వరకు కథనం ఒకింత సింపుల్గానే వెళ్ళిపోతుంది. ఇది వరకు చూసేసిన సినిమాల్లానే ఇది అనిపిస్తుంది. ఏలియన్ కాన్సెప్ట్తో పాటుగా సూపర్ హీరో ఎలిమెంట్స్ కూడా ఇందులో యాడ్ చేశారు. ఇవి కొంతమేర ఓకే అనిపించినా పూర్తి స్థాయిలో అయితే ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్టుగా అనిపించదు. అంతేకాకుండా చాలా వరకు సీన్స్ కొంచెం డ్రమాటిక్గా సిల్లీగా వదిలేసినట్టు అనిపిస్తుంది. అలాగే విజువల్ ఎఫెక్ట్స్ పరంగా కూడా ఫస్టాఫ్లో మెయింటైన్ చేసిన టెంపో సెకండాఫ్లో కొద్దిగా మిస్ అయ్యినట్టు అనిపిస్తుంది. అలాగే క్లైమాక్స్కి వచ్చేసరికి అది ఇంకొంచెం ఎక్కువ అయ్యింది. సో ఇలా పలు విజువల్స్లో అక్కడక్కడా నాచురాలిటీ మిస్ అయ్యింది. ఇక వీటితో పాటుగా రెహమాన్ సంగీతం కూడా అప్ టు మార్క్ లెవెల్లో అనిపించలేదు. రివ్యూ: ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ అయలాన్ చిత్రంలో మేకర్స్ పెట్టిన ఎఫర్ట్స్, ఒక కొత్త కాన్సెప్ట్ని ఎక్స్ప్లోర్ చేయాలనే ప్రయత్నం బాగుంది. ఇందులో కామెడీ, విజువల్స్ అలాగే లీడ్ నటుల పెర్ఫార్మెన్స్లు మెప్పిస్తాయి. కానీ ఈ సబ్జెక్టుకి తగ్గట్టుగా ఇంకా బలమైన కథనం ఇందులో యాడ్ చేస్తే బాగుండేది. ఇది మినహా ఈ కొత్త ప్రయత్నం పిల్లలతో కలిసి ఒక్కసారికి అలా సరదాగా ట్రై చేయాలి అనుకుంటే ఆహాలో చూడొచ్చు. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 3/5.